ఎప్పుడు లేడీ టీచర్స్కే లెసన్ చెప్పేది వినడము అనేది ఎక్కువ అలవాటు అయిపోయింది. ఈరోజు కొత్తగా మేల్ టీచర్స్ వచ్చారు. అంటే మనకు ఈరోజు మేలు వాళ్ళు వచ్చారు కాబట్టి ఏం చెప్తారో అని అసలు ఎంత కాన్సన్ట్రేషన్ అంటే సార్ అప్పుడే చెప్పారు, మీ పిల్లలు ఎంత యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతున్నారు, ఎంత మంచి తొందరగా సమాధానం చెప్తున్నారు, చాలా ఫ్రీడమ్ ఉంది పిల్లలకు. ఫ్రీడమ్ అనేది నేను ఇస్తాను మీకు, చాలా ఫ్రీడమ్ ఇస్తాను. కానీ ఫ్రీడమ్ను యూటిలైజ్ చేసుకోవడంలో కూడా ఉంటుంది. మనకు స్వాతంత్రం వచ్చింది, మనకు స్వాతంత్రం వచ్చిందని ఇష్టరాజ్యంగా చేయొద్దు కదా. దానికోసం ఒక నిబంధన అనేది, కాన్స్టిట్యూషన్ అనేది, రాజ్యాంగం అనేది వచ్చింది. ఇది మనము, నేను ఆ రోజు మట్టుకు ఇప్పుడు సార్ చెప్పిండు, నేను మర్చిపోయినాను చెప్పినా కదా, నేను ఒకరోజు పేపర్లో ఆ రోజు వచ్చిన రోజు నవంబర్ 26కు జనవరి 26కు తేడా ఏంటి, ఆ రోజు మనం ఈరోజు ఏం చేసుకుంటాం అనేది ఆ రోజు మట్టుకే పేపర్లో చదివింది మీకు చెప్పిన, నేను గుర్తుంచుకోలేకపోయినా, దాన్ని మళ్ళీ నేను రీకాల్ చేసుకోలేకపోయినా. అందుకోసమే సార్ చెప్పేది ఏంటంటే, ఈరోజు సార్ చెప్పిపోగానే రేపు మీరు రాజ్యాంగం గురించి మర్చిపోవద్దు, దాన్ని గుర్తుపెట్టుకోవాలి. స్టోరీ లాగా మీ పేరెంట్స్కు, మీ చెల్లెళ్ళకు, ఇప్పుడు వినని వాళ్ళకు ఉంటారు కదా, రాత్రి కూర్చుండబెట్టుకొని సార్ ఇట్లా చెప్పిండు రాజ్యాంగం గురించి ఇది ఇట్లా అని మొత్తం చెప్పాలి. ఇంటికి పోయిన తర్వాత పెద్దోళ్ళకి చెప్పాలా, మీ అమ్మకి చెప్పాలి, మీ నాన్న, అరే మా పాప రాజ్యాంగం గురించి చెప్తుంది అంటే మీరు రాజ్యాంగం గురించి తెలుసుకొని ఇంకా వేరే వాళ్ళకు చెప్పడానికి కూడా మనకు అవకాశం ఇచ్చిన రామారావు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. స్వరాజ్య తీర్మానము 1930లో వేస్తే దానికి గుర్తుగా జనవరి 26ను మనము రిపబ్లిక్ డేగా సెలబ్రేషన్ జరుపుకుంటున్నాం. సార్ అన్నట్లు ఆ రోజు మిఠాయిలు పంచుకోవడము, సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకోవడము, కలర్ డ్రెస్ వేసుకోవడము, జెండా ఇక్కడ పెట్టుకోవడము, అంతే తప్పించి దాని గురించి వివరంగా తెలుసుకొని ఇప్పుడు ఎవరన్నా వచ్చినా కానీ మనం చెప్పగలుగుతాం. అవునా? అంత గొప్ప అవకాశాన్ని మనకి ఇచ్చినందుకు చాలా ప్రత్యేక ధన్యవాదాలు సార్. మా పాఠశాల మా పిల్లలందరూ మేము మీకు ఎప్పటికీ రుణపడి ఉన్నాం సార్. మీరు రిటైర్ అయినప్పటికీ మీ విలువైన సమయాన్ని మా పాఠశాల విద్యార్థుల కోసం కేటాయించి మా కోసం ఇక్కడి వరకు వచ్చినందుకు పేరు పేరున మా
మేడం, జన విజ్ఞాన వేదిక.
జన విజ్ఞాన వేదిక సభ్యులకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు.
ఇంకా సార్ అది ప్రొజెక్టర్ ఉంటే కానీ, పెన్ డ్రైవ్ ఉంటే కానీ మీకు ఇంకా మ్యూట్లో ఉంది. ఇంకా మీకు ఇంకా అంటే ఎప్పుడే కానీ వినడం ద్వారా కొంచెం నేర్చుకుంటాం, చూడడం ద్వారా ఇంకా కొద్దిగా నేర్చుకుంటాం. ఇంకా విజువలైజేషన్ ఉంటే మీరు ఇంకా బెటర్గా నేర్చుకుంటున్నారు. మనకు హాల్ కట్టిన తర్వాత మళ్ళీ సార్ను పిలుస్తా. ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారు సారు. నాకు 40 ఏళ్ళకే ఒక్కోసారి ఇరిటేషన్ వస్తుంది ఎక్కువసేపు మాట్లాడాలంటే. సారు మధ్యాహ్నం నుంచి మాట్లాడుతూనే ఉన్నారు. సారు ఓపికకు మనము అంటే ఇంకా మనం నేర్చుకోవాలి, సార్ దగ్గర స్ట్రెంత్ కావాలి.
నేర్చుకోవాలి, స్ట్రెంత్ కావాలి మేడం. నీరసపడకూడదు ఎప్పుడు.
నేను అప్పట్లో ఉద్యోగం మానేస్తా మానేస్తా అనుకున్నా, సార్ వల్లనే ఈ ఉద్యోగాన్ని కొనసాగిస్తున్నా. నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు ఈ పని అని ముందుకెళ్తున్నా. అంటే సార్ స్ఫూర్తితోనే నేను ముందుకెళ్తున్నా. నాకు మా ప్రధానోపాధ్యాయుల తర్వాత రామారావు సారే నాకు ఆదర్శం. మన పాఠశాలకు వచ్చి వాళ్ళ విలువైన సమయాన్ని అందించిన రంజిత్ కుమార్ సార్ గారికి, శ్రీనివాస్ సార్ గారికి, రామారావు సార్ గారికి మన పాఠశాల తరఫున చిన్న సన్మానం, ధన్యవాదాలు. కవర్ ఉంది.